తల్లి తండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి అన్నాడు వేమన. అటువంటి వారిని పుట్టలోని చెదలతో పోల్చాడా కవి. ప్రస్తుతం కొంతమంది ఆ చెదల కంటే అమానుషంగా ప్రవర్తిస్తున్నారు. కరీంనగర్లో అటువంటి ఘటనే వెలుగు చూసింది. వృద్ధాప్యంలో తల్లికి అండగా నిలబడాల్సిన వాళ్లు నడి బజార్లో వదిలేసి వెళ్లిపోయారు. కరీంనగర్లోని ఫకీర్ వాడలో లసమ్మ అనే నూట మూడేళ్ల వృద్ధురాలని మంచంతో సహా వదిలేశారు ఆమె కుటుంబ సభ్యులు. స్థానికుల సమాచారంతో వృద్ధురాలి గురించి పోలీసులు ఆరా తీయగా అదే వాడలో ఉంటున్న రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి నర్సయ్య అనే వ్యక్తి తన తల్లిని ఇక్కడ వదిలేసినట్టు తేలింది. ఈ వృద్ధురాలికి ముగ్గురు కూతుళ్లు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇటీవలే నర్సయ్య దగ్గరుంటున్న తల్లిని కరీంనగర్లోనే ఉంటున్న పెద్ద కూతురు తీసుకువెళ్లింది. వందేళ్లు నిండిన ఈమెకు ఓ స్వచ్ఛంద సంస్థ వాళ్లు సన్మానం కూడా చేశారు. సన్మానం సమయంలో లసమ్మకు డబ్బులు ఇచ్చి ఉంటారని, ఆ సొమ్మును కూతుళ్లే తీసుకుని ఉంటారని కొడుకు నర్సయ్య అనుమానిస్తున్నాడు. డబ్బుల కోసమే తల్లిని వీధిలో వదిలేసి ఉంటారని పోలీసులు చెబుతున్నారు.
ఇక్కడ ఎండల పడుకోబెట్టి పోయిండ్రు జెండగద్ద దగ్గర నాకు ఫోన్ చేస్తే నేను మా సిఆర్కి తెలియపరుచుకుంటూ నేను ఇక్కడికి వచ్చిన, నేను మా హోంగార్డ్ ఇక్కడికి వచ్చిన. వచ్చేసరికి వాడకట్టు వాళ్ళు ఉన్నారు. ఆమెను పదిన్నర ప్రాంతంలో మొత్తం ఎండలో ఉన్నది ఆమె. ఆమె వయసు తెలుసుకుంటే సుమారు నూట మూడుకెళ్ళి నూట నాలుగు వరకు ఉందని తెలిసింది. ఆమె పేరు లస్మమ్మ, తెనుగు. వాళ్ళ కొడుకు పేరు నర్సయ్య. ఆయన సర్వే డిపార్ట్మెంట్లలో రిటైర్డ్ అయిండు, ఆయన తీసుకొచ్చేసిండు అని తెలిసింది. తెలిస్తే ఇక్కడ ఈ వాడకట్ల లోపల కూడా వాళ్ళ కొడుకు ఇంకో కొడుకు ఉంటాడు, చిన్న కొడుకు. చిన్న కొడుకు దుబాయ్లో ఉంటాడు, వాళ్ళ కోడలు ఉంటుంది ఇక్కడనే. ప్లస్ వాళ్ళ ఇద్దరు బిడ్డలు ఇక్కడనే ఉంటారు. ఆమెకు ముగ్గురు బిడ్డలు, ఇద్దరు బిడ్డలు ఇక్కడనే ఉంటారు, ఇంకో బిడ్డ ఆమె బయట ఉంటుంది. ఈ కోడలను తెలుసుకున్నా కానీ మేము తీసుకుపోను అంటుంది. కొడుకుని దగ్గరికి పోయి కూడా నేను మాట్లాడితే ఆయన డ్రింక్ చేసి ఉన్నాడు. నేను తీసుకుపోను, నా మా భార్యకు హెల్త్ బాగాలేదు, నేను తీసుకుపోను అంటారు. ఇద్దరు బిడ్డల్ని అడిగినా ఇద్దరు బిడ్డల్ని తీసుకుపోమంటే కూడా తీసుకుపోను అంటారు. మేము వృద్ధుల ఆశ్రయం కూడా సమాచారం ఇచ్చినాం. మా సీఏ గారి ఉత్తర్వుల ప్రకారం వాళ్ళకి సమా సమాచారం ఇచ్చేసి.
వృద్ధురాలిని ఇంటికి తీసుకువెళ్లాలని అటు కొడుకులకు కూతుళ్లకు సమాచారం ఇచ్చినా వాళ్లు అందుకు ఒప్పుకోలేదు. దీంతో కరీంనగర్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న శంకర్, రాధా దంపతులు ఆమెకు తాత్కాలికంగా ఆశ్రయమిచ్చి ఆకలి తీర్చారు. అందరూ ఉన్నా అనాథగా మారిన ఈ పండు వృద్ధురాలిని వృద్ధాశ్రమంలో చేర్పిస్తామని చెబుతున్నారు స్థానికులు.
లక్ష్మమ్మ అనే అమ్మను నర్సయ్య వాళ్ళ పెద్ద కొడుకు తీసుకొచ్చి జెండాగద్ద కాడ రోడ్డు మీద వేయడం జరిగింది. అట్లా డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే సార్ సుధాకర్ సార్ వాళ్ళ హోంగార్డ్ వారు వచ్చి మాకు సహకరించి మేము జెండాగద్ద కాడ ఎండాలో ఉంటే వాళ్ళ బిడ్డను అడిగినాం, నీడకేద్దామంటే వద్దంటే సార్ మేము బట్టి ఇట్లా నీడకేసినాం. అలాగే రాధా అంటే వాళ్ళు వాడకట్ల మానవత్వంతో ముందుకొచ్చి వాళ్ళ ఇంట్లో వేసుకున్నారు రెండు రోజులు ఉండనీకి. వాళ్ళ కొడుకులు అడిగిన కొడుకు తాగున్నాడు తీసుకోమని అంటుండు. కోడళ్ళు అడిగితే కోడలు మాకు అవసరం లేదంటుంది. చిన్న బిడ్డను అడిగితే అట్లా అనేది. పెద్ద బిడ్డ అయితే ఇప్పటివరకు రానే రాలేదు. మన్మలు మన్మరాలు ఎవరు రాలేదు. వాడకట్ట.